హాయ్ అండి. Hi hi, welcome to my live. All of you, good evening. అందరికీ జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. Please welcome to my live. Hi అన్నయ్య, హాయ్ హాయ్. ఎస్ఆర్ yadav అన్నయ్య, hi, good evening, welcome to my live. Thank you అన్నయ్య, thank you. Hello అక్షిత అంట. నా పేరు సుహాసిని అన్నయ్య, నా పేరు సుహాసిని. Thank you అన్నయ్య, thank you so much లైవ్కి వచ్చినందుకు, ఫస్ట్ లైక్ ఇచ్చినందుకు thank you. తిన్నారా అన్నయ్య? సుహాసిని హాయ్ అన్నయ్య, హాయ్ హాయ్. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు ఇద్దరు చూస్తున్నారు, ఇద్దరైతే కామెంట్ చేయండి ప్లీజ్. సైలెంట్లో ఉండద్దు, కామెంట్ చేయండి. లేదమ్మా, ఇంకా తినలేదా అన్నయ్య? Okay okay. 3 members ఉన్నారు లైవ్లో ఉన్న వాళ్ళైతే కామెంట్ చేయండి, సైలెంట్లో ఉండొద్దు, కామెంట్ చేయండి. అలాగే కొత్త వాళ్ళైతే స్క్రీన్పై డబల్ టచ్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సండే స్పెషల్ ఏంటి? సండే స్పెషల్ ఏం లేదు, మేము తినమన్నయ్య. Balaji hi hi, good evening, welcome to my live. సరే అంకుల్ చెప్తాను. తింటాము కానీ ఈరోజు సండే తినము. ఓకే ఓకే అంట. మీరు తింటారా అన్నయ్య?
అంతే, అట్లా అడుగుతారు పనికి మాలినోళ్ళు. తింటారా? ఏంటి స్పెషల్ అన్న ఈరోజు మరి? ఫోర్ మెంబర్స్ ఉన్నారు లైవ్లో. ప్లీజ్ కామెంట్ చేయండి, సైలెంట్లో ఉండొద్దు. వచ్చిన వాళ్ళైతే ప్లీజ్ లైక్ ఇవ్వండి.
Received 110 rupees on Paytm.
Fish, అమ్మో, చికెన్ దోశ, ఫిష్ కర్రీ. షాప్ నుంచి ఇందాకలే వచ్చానన్నయ్య, ఇంటి దగ్గర ఉన్నా. షాపుల నుంచి ఇందాకలనే వచ్చాను. మా ఆయన ఉన్నాడు షాప్లో. పేటిఎం వచ్చింది, అవును. వినిపించింది అన్నయ్య. అవును, పేటిఎం వచ్చింది. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళైతే కామెంట్ చేయండి, సైలెంట్లో ఉండద్దు. కామెంట్ చేయండి, ఎందుకలా సైలెంట్లో ఉంటున్నారు? యూసఫ్ గూడ అన్నయ్య, యూసఫ్ గూడ.
ఓకే. ఓకే. కూకట్పల్లి దగ్గరేనా? దగ్గరేనంట అన్నయ్య. నాకు కూడా తెలియదు కూకట్పల్లికి దగ్గరేనా ఏమో తెలియదు కానీ దగ్గరే అన్నాడు మొన్న మా ఆయనను అడిగితే.
Received 40 rupees on Paytm.
అయ్యో! సౌండ్. అయ్యో! కాఫీ అవును. మళ్ళీ నేనేం చేయాలి అన్నయ్య, అది మోగుతుంది. సైలెంట్‌లో పెట్టలేను దాన్ని. 4 మెంబర్స్ ఉన్నారు లైవ్‌లో. Please comment. చిలక.
చిలక అరే వీళ్ళని పెడదాం, మాళ్ళని పెడతా. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళైతే కామెంట్ చేయండి, సైలెంట్లో ఉండొద్దు. అబ్బా.
నీ పాదాలకు వల్ల నా అడుగులు సా.